రేపటిని గూర్చి చింతింపకుడి. మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. రేపటిని గురించి చింతిస్తూ ఉన్నావా? బాధపడుతూ ఉన్నావా? దుఃఖంతో ఉన్నావా? వేదనతో ఉన్నావా? ఏమి సంపాదించాలి? ఎలాంటి జీవిత విధానము జీవించాలి? ఆ బిడ్డలకు ఎలాగ సమకూర్చుకోవాలి? ఎలాంటి ఇల్లు కట్టుకోవాలి? ఎలాంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి నువ్వు ఉన్నట్లయితే నీ గురించి ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రేపు ఏమి సంభవించునో నీకు తెలియదు కనుక రేపటిని గురించి చింతింపకుడి. దేవుడు సమస్తము ఎరిగినటువంటి దేవుడు, సమస్తము సమకూర్చేటువంటి దేవుడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, పంటను సమకూర్చుకొనవు. అయినా వాటికి దేవుడు సమృద్ధిగా ఆహారాన్ని దయచేయట్లేదా? అలాగుననే నీకు కూడా దేవాది దేవుడు ఆహారాన్ని సమకూర్చేటువంటి వాడిగా ఉన్నాడు. నీ ప్రతి అవసరతను దేవుడు తీర్చేటువంటి వాడిగా ఉన్నాడు. అయితే ఈ లోకం మీద ఆధారపడకుండా యేసుక్రీస్తు ప్రభుల వారిని నువ్వు సొంత రక్షకుడికి అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన తప్పకుండా నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఆశీర్వదించేటువంటి వాడిగా ఉన్నాడు గనక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు. అవును తండ్రి, రేపటిని గురించి చింతింపకుడని మీ లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాయి. అయితే మేము తండ్రి ఈ లోకానుసారముగా రేపు ఏం కావాలి, ఎలాగ జీవించాలి, ఎలాంటి విధానంలో ఉండాలని మేము ఆలోచన చేస్తున్నాం ప్రభా. ఇక నుంచి అయినా రేపటిని గురించి చింతించకుండా మెందు విశ్వాసం ఉంచి జీవించుటకు కృప చూపించమని మమ్మల్ని మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ మీ కృపనే కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఆమేన్.